భారత్లో ఎయిర్ టాక్సీ సేవలు ప్రారంభించనున్నట్లు ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో ప్రకటించింది. ఇండిగో మాజీ సంస్థ ఇంటర్గ్లోబ్ ఎంటర్ప్రైజెస్, అమెరికాకు చెందిన ఆర్చర్ ఏవియేషన్ సంయుక్తంగా వీటిని రూపొందించినట్లు చెప్పింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ ఎయిర్ టాక్సీ సేవలు అందుబాటులోకి రానున్నాయని అంచనా. ఎయిర్ టాక్సీతో ఢిల్లీలో కన్నాట్ ప్లేస్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుగ్రామ్కు కేవలం ఏడు నిమిషాల్లో చేరుకోవచ్చని ఇండిగో పేర్కొంది. ఈ ప్రయాణానికి కేవలం రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే అదే దూరం కారులో వెళ్లడానికి తొంభై నిమిషాల సమయం పడుతుంది. ఎయిర్ టాక్సీలో ఆరు బ్యాటరీలు ఉంటాయి. ముప్పై నుంచి నలభై నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఢిల్లీతో పాటు ముంబై మరియు బెంగళూరులో కూడా ఎయిర్ టాక్సీ సేవలను ప్రారంభించడానికి ఇంటర్ గ్లోబ్, ఆర్చర్ ఏవియేషన్ ప్లాన్ చేస్తున్నాయి. ఇరు సంస్థలు చేస్తున్న ఒప్పందంలో భాగంగా ఆర్చర్ ఏవియేషన్ రెండు వందల ఎలక్ట్రిక్ ఎయిర్ క్రాఫ్ట్లను కొనుగోలు చేయనుంది. దీని ధర మొత్తం ఖరీదు సుమారు ఒక బిలియన్ డాలర్లు. మన ఇండియా కరెన్సీలో అయితే ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు. ఈ ఎయిర్ టాక్సీలో పైలట్తో పాటు నలుగురు ప్యాసింజర్లు కూర్చోవచ్చు. ఇది హెలికాప్టర్ లాగానే పనిచేస్తుంది. కాకపోతే తక్కువ శబ్దం చేస్తుంది. వచ్చే ఏడాది American Central Aviation Administration certification పొందే అవకాశం ఉంది. ఆ తర్వాత డీజీసీఏ సర్టిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుందని ఆర్చర్ ఏవియేషన్ సీఈఓ ఆదమ్ గోల్డ్స్టెయిన్ తెలిపారు.